నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. పొగాకును రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయడం ఇదే తొలిసారి. పొగాకు, కోకో, మామిడి రైతులకు అండగా కూటమి ప్రభుత్వం. పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రులు గొట్టిపాటి, అచ్చెన్న. పొగాకు రైతులకు బాసటగా నిలిచేందుకు అద్దంకి నియోజకవర్గంలోని సంతమాగులూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నూతన నల్లబర్లి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చింది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కలిసి బుధవారం ప్రారంభించారు. రైతులు తీసుకొచ్చిన నల్లబర్లి పొగాకును ఇరువురు మంత్రులు పరిశీలించారు. అనంతరం సంతమాగులూరు నూతన మార్కెటింగ్ యార్డ్ కమిటీ చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ కమిటీ సభ్యులు పదవులను అలంకరణగా భావించకుండా బాధ్యతగా తీసుకుని ప్రజల కోసం పనిచేయాలని కోరారు.
నమస్కారాలు. ఇవాళ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం. అదేవిధంగా మన ప్రాంత రైతులందరూ కూడా పొగాకు పంటేసి ఇబ్బంది పడుతుంటే పొగాకు కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పొగాకు కొనుగోలు కేంద్రం కూడా ఇక్కడ పెట్టించి ఓపెన్ చేస్తాను, నేనే వచ్చి ఓపెన్ చేస్తానని చెప్పి ఇవాళ మా మిత్రులు పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పక్కనే నర్సాపేటలో మన ఎమ్మెల్యే ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం, వ్యాపారస్తులను ఈ రాష్ట్రానికి రప్పిస్తున్నాం, పిల్లలు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు కష్టపడి చదువుకుంటున్నారు, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ లోకేష్ గారు డిఎస్సి పిలిపించాడు. డిఎస్సి పిలుపునిచ్చి 16,500 మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వానికి మీ అందరూ కూడా అండదండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అచ్చెన్నాయుడు గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి రెండు మూడు విషయాలు మా ప్రాంత రైతుల గురించి రెండు మూడు విషయాలు ఇందాక అడిగారు. ఎందుకంటే ఇటీవల కాలంలో పంట విపరీతంగా పండింది, టొబాకో కానీ, మామిడికాయ కానీ, కోకో కానీ. అచ్చెన్నాయుడు గారి దృష్టికి రైతులు తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే మన ప్రాంతంలో పొగాకు ఉంది, మన సంతమాగులూరు ఉంది, బల్లికురవ ఉంది, పొంగులూరు ఉంది, కొరిశపాడు ఉంది, మన చుట్టుపక్కల ఎక్కడైతే పర్చూరు కాన్స్టిట్యున్సీలో అయితే విపరీతంగా పండింది. ఒక కేజీ బండాల్సిన ప్రాంతంలో 10 కేజీలు వచ్చింది. అంత ప్రొడక్షన్ వచ్చింది ఎక్కువగా. అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్ గా 270 కోట్లు శాంక్షన్ చేపించి ఇవాళ రైతులు ఎవరు కూడా బాధపడద్దు, మొత్తం పొగాకు ప్రభుత్వం కొనిద్దని చెప్పి కొనిచ్చిన ఘనత మన అచ్చెన్నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా కోకో పంట కూడా విపరీతంగా పంట వచ్చింది. దాన్ని కూడా కొనేవాళ్ళు లేరు. ఏమంటే 50 రూపాయలు అదనంగా ఇప్పించి కొనిపించారు. మ్యాంగో పంట, మామిడికాయ విపరీతంగా పండింది మన చిత్తూరు జిల్లాలో. అది కూడా రోడ్ల మీద పారబోసే పరిస్థితికి వస్తే అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగానే అదనంగా 4 రూపాయలు ఇచ్చి పంటను మొత్తం కొనిపించారు. ఇవాళ ఎక్కడ పంట అధికంగా పండి రైతులు ఇబ్బంది పడుతున్నా సరే ఆ పంటని ప్రభుత్వమే అండగా ఉండి రైతులకి కొనిచ్చే కార్యక్రమం చేసిన ఘనత అచ్చెన్నాయుడు గారు దాన్ని చెప్పుకుంటూ, అదేవిధంగా మన మార్కెట్ యార్డు, కొత్త మార్కెట్ యార్డు సంతమాగులూరు, అంతకుముందు మనకు మార్టూరులో ఉండేది. మన కాన్స్టిట్యున్సీ విడిపోయిన తర్వాత మనం ఇక్కడ కొంతమంది రైతుల దగ్గర తీసుకొని ఈ ల్యాండ్ తీసుకొని మనం కొత్తగా కట్టుకున్నాం. ఇక్కడ ఆఫీస్ లేదు, గూడెలు కావాలని అడుగుతున్నారు మన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే పండించిన పంటని అప్పుడప్పుడు గిట్టుబాటు ధర లేకపోతే గూడెల్లో పెట్టుకొని నిలబెంచుకొని పంట వచ్చినప్పుడు మళ్ళీ అమ్ముకోవాలంటే గూడెల సదుపాయం కావాలి, అదొకటి కావాలి. అదేవిధంగా మన మక్కినారపాలెం, కొమ్మాలపాడు ఈ ప్రాంత రైతులందరూ కూడా ఎక్కువగా మిర్చి పండిస్తూ ఉంటారు. మనకు మార్టూరులో లాగే మనకి పచ్చిమిర్చి మార్కెట్ యార్డు ఒక సదుపాయం కలిగితే కనుక ఈ ప్రాంత రైతుల రంగానికి కొద్ది మంచి రేటు వచ్చిందన్నారు. అదేవిధంగా పీగుడుపాడు ప్రాంతంలో కూడా కూరగాయలు విపరీతంగా పండిస్తారు. మన నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో ఎక్కడ పండించినంత కూరగాయలు మన పీగుడుపాడులో పండిస్తున్నారు. మనం ఈ మధ్య ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాను, అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లాను. ప్రభుత్వ భూమి ఉంటే కనుక ప్రభుత్వ భూమిలో మన మార్కెట్ యార్డ్ కట్టుకుందామని చెప్పారు. లేకపోతే కనుక మనం అవసరమైతే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వేషన్ చేసి రైతుల దగ్గర కొనుగోలు చేసైనా సరే ఖచ్చితంగా మనం మార్కెట్ యార్డ్ కడతామని చెప్పాను. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఇప్పుడు కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అవన్నీ కూడా చూసా తప్పకుండా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ రమేష్ వాళ్ళ పారకం వర్గం మొత్తానికి డైరెక్టర్లకి వీళ్ళందరూ కూడా పేరు పేరున, అట్లానే పద్మ గారు, ఆమె కూడా మొన్న ఈ మధ్య మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేసింది, ఆమె కూడా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ వీళ్ళందరూ కూడా బాధ్యతగా రైతుల పట్ల ఎంతో బాధ్యతగా ఉండి మనకు గవర్నమెంట్ ప్రభుత్వానికి కానీ మనకు కానీ అందరూ కూడా మంచి పేరు తీసుకురావాలి. గతంలో మన రామకృష్ణ యార్డ్ చైర్మన్ గా ఉన్నప్పుడు మనకి ఎక్కడ లేని విధంగా మార్కెట్ యార్డ్ లోనే కూరగాయలు వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి అమ్మించుకున్నట్టు ఎన్టీఆర్ కూరగాయల మార్కెట్ అని పెట్టి రైతులు పండించే ఇస్తున్నాం. ఆగస్టు 15 తర్వాత నుంచి ఉచితంగా ఆర్టీసీలో బస్సు ప్రయాణం మహిళలకు అని చెప్పి అది కూడా తొందరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఎన్ఎస్పి కాలువ మీద ఆధారపడి రైతులు బతుకుతా ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి తీలా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేజర్లు శుభ్రం చేయడమే కాదు, మైనర్లు కూడా శుభ్రం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. మన కాన్స్టిట్యున్సీకి ఒక్కదానికే 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలువలన్నీ కూడా రిపేర్ చేసి కాలువలు వదిలినప్పుడు రైతులు రోడ్డు మీద కాలువల మీద తిరగకుండా వ్యవసాయానికి డైరెక్ట్ గా పొలాలకి నీళ్లు అందాలనే ఉద్దేశంతో దాదాపు 3 కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి మొత్తం కాలువలు కూడా శుభ్రం చేసే కార్యక్రమం అన్ని కూడా చేశాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగిందనమాట. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, మీరు చూసి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ మీద నమ్మకం లేక వాళ్ళ కార్యకర్తలే పక్క పార్టీల వైపు చూస్తున్నారనే ఉద్దేశంతో ఎప్పుడో ప్యాకెట్లోనో లేకపోతే బెట్లోనో బెట్టింగ్లు పెట్టుకునే చనిపోయిన వాళ్ళ కుటుంబాల పరామర్శలని పేరు పెట్టుకొని ఆ పరామర్శల ద్వారా పల్నాడు గ్రామంలోకి వస్తా వాళ్ళ కారు కింద పడి చచ్చిపోయిన వాళ్ళ కార్యకర్తను కూడా కనీసం హాస్పిటల్లో చేర్చకుండా పక్కన పడేసి వెళ్ళారు. అది అతని బాధ్యత ప్రజల పట్ల. ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉంటే 10 మంది ప్రజలకు మేలు జరిగిందో అన్ని ప్రజలకు తెలుసు. ఒకసారి అధికారంలో ఇస్తే 5 సంవత్సరాలు అధికారం ఇస్తే 20 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని బస్టు పట్టించి వదిలిపెట్టాడు. కనీసం మన కారు కింద కాదు, రోడ్డు మీద వెళ్తే ఎవరైనా యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే ఆగి మనం అంబులెన్స్ పిలిపించి వెళ్తాం. అట్లాంటి సొంత కారు కింద మనిషి చనిపోతే తీసి పక్కన పడేసి సొంత కార్యకర్తలు పక్కన పడేసి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేయడమే కాకుండా మళ్ళీ పోలవరం పూర్తి చేసుకోవాలి. 70% పూర్తి చేసుకున్న పోలవరాన్ని అక్కడ పడేసి వెళ్ళిపోయాడు గడిచిన 5 సంవత్సరాలు. ఇవాళ అదే ఖర్చు డబల్ అయిపోయింది. దాని కింద 1000 మెగావాట్లు కరెంట్ ఉంది, కరెంటు కూడా వదిలేసి పవర్ ప్లాంట్ కడుతున్నాం. ఆ పవర్ ప్లాంట్ కూడా అక్కడ పడేశాడు. అదే కనుక పవర్ ప్లాంట్ కనుక ఆ టైంలో పూర్తి చేసి ఉంటే పోయినసారి 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా పెంచమని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.